Welcome to TPN news. Etela Rajender Indira park వద్ద జరుగుతున్న BJP యువమోర్చ నిరుద్యోగ మహాధర్నా కార్యక్రమంలో పాల్గొననున్నారు. సమయం మధ్యాహ్నం 2 గంటలకు BJP యువమోర్చ ఆధ్వర్యంలో ఇందిరాపార్క్ వద్ద నిర్వహించిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్న మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నీకు అనుకూలంగా ఉన్న ఛానల్లో మీకు ప్రచారం చేయవచ్చు, కానీ మీరు చేస్తున్న తప్పులను ప్రజలు లెక్కబెడుతున్నారు.
రేవంత్ రెడ్డి అనుకూలంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. జి హుజూర్ అన్న అధికారులకు ఏ గతి పట్టిందో గుర్తుపెట్టుకోవాలి. పోలీసులు లాఠీచార్జ్ చేయవచ్చు, కానీ 5 ఏళ్ల తర్వాత ఓట్లు వేసేది పోలీసులు కాదు, ఈ యువతరం. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోలేదు. ఎన్నికలు వచ్చిన సమయంలో మాత్రమే ప్రజల వద్దకు వచ్చి ఓట్లడుగుతారు, ఇతర సమయాలలో కనిపించరు. అధికారం ఉందని పోలీసులను నమ్ముకొని యువతను దూరం చేసుకుంటే అధోగతి పాలవుతారని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. చిన్న చిన్న ఉద్యోగాలు పైసా పైసా కూడబెట్టి స్థలాలు కొనుక్కుని ఇల్లు కట్టుకుంటే 35 సంవత్సరాల తర్వాత వారి ఇల్లు కూల్చివేయడం దారుణం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పేదలందరికీ ఇల్లు కట్టిస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు వారి ఇళ్లను అధికార మదంతో కూల్చివేస్తుండు. ప్రజలకు మేలు చేసే పనులు చేస్తేనే ప్రజలు హర్షిస్తారు. అంతేకాని పైన ఉన్న బాస్ల మెప్పు కోసం పనిచేస్తే ప్రజలు పాతరేస్తారు. భారతీయ యువమోర్చా 35 లక్షల మంది నిరుద్యోగులకు ఎప్పుడూ అండగా ఉంటుంది. నిరుద్యోగ సమస్యను వెంటనే పరిష్కరించాలి. గ్రూప్ 2, 3 పోస్టులను పెంచాలని డిమాండ్ చేస్తున్న కేసులు, లాఠీలు మా పోరాటం ఆపలేవు.
పైసలకు లోపల లొంగిపోయి, నీ డబ్బుకు లొంగిపోయిన ఛానళ్ళు, నీ డబ్బులకు లొంగిపోయిన పేపర్లు, పతాక శీర్షికలలో నీ ఫోటోలు వేసి నీ పోజులు పెట్టి నేను గొప్పగా కీర్తిస్తుండొచ్చు. కానీ మంచి ఏందో చెడేందో లెక్క కడతాను మా వాళ్ళు లెక్క కడతాను. ప్రతి నిత్యం నువ్వేం చేస్తున్నావో గమనిస్తున్నారు. ఇవాళ ఆనాడు కేసీఆర్ కంటే కూడా ఇవాటి రేవంత్ రెడ్డి హయాంలో పోలీసుల ఎక్సెస్ పెరిగిపోయింది. నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా, ఆనాడు బాసులకు జీ హుజూర్ అని చెప్పి కేసులు పెట్టిన వాళ్లకు, మట్టిలో వచ్చి ఎత్తుకపోయి కొట్టిన వాళ్లకు, ఇష్టం వచ్చిన కొట్టిన వాళ్లకు ఏం గతి పట్టిందో మీకు అర్థమైంది. జైళ్ళల్లో మగ్గుతున్నారు, జైళ్ళల్లో మగ్గుతున్నారు. నీ అబ్బ జాగిరి కాదు, నీ శాశ్వతం కాదు, నీకు రాజరికం కాదు. నువ్వు 100 సంవత్సరాల కోసం నీకు రాజ్యాధికారం ఇవ్వలే, 5 ఏళ్లకు మాత్రమే ఇచ్చినావు. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మా గల్లీకి రావాల్సిందే, దండం పెట్టవలసిందే, మా ఆశీర్వాదం పొందవలసిందే. ఇవాళ నువ్వు నీ పోలీసులు లాఠీలు చూపిస్తుండొచ్చు, నీ పోలీసులు కేసులు పెడుతుండొచ్చు, నీ పోలీసులు మన కొడుతుండొచ్చు, కానీ 5 సంవత్సరాల తర్వాత నీ పోలీసులు కాదు బిడ్డ ఓట్లు వేసేది. ఇగో ఈ యువతరమే రేపు పట్టు పట్టి జట్టు కట్టి 20 ఓట్లు 50 ఓట్లు వేయించి బొంద పెట్టగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి గా పోలీసులు నమ్ముకొని, గా నియంతృత్వాన్ని నమ్ముకొని, అహంకారాన్ని నమ్ముకొని ఇవాళ నీకు నిజంగా మద్దతు ఇచ్చిన యువతను దూరం చేసుకుంటే నీవు అధోగతి పాలవుతావని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ నేను రోజు నిత్యం మీ మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఎన్నికైన తర్వాత కంటి మీద కొడుకు లేదు. 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం రోజువారీగా కూలీ చేసుకున్న వాళ్ళు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, చిన్న చిన్న కంపెనీలో పనిచేసుకున్న వాళ్ళు నెలకు 500 రూపాయలు చొప్పున, నెలకు 500 రూపాయలు చొప్పున ఇన్స్టాల్మెంట్ కట్టి 5 ఏళ్ల కాలంలో 35 రూపాయలు పెట్టి 100 గజాలు 120 గజాలు ఇల్లు జాకొనుకొని ఇల్లు కట్టుకుంటే ఇవాళ అది పురంబోకు భూమి అంటాడు వాడు, ఇవాళ అది వక్ఫ్ భూమి అంటాడు వాడు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటాడు వాడు, ఇది చెరువు శిఖం అంటాడు వాడు. అదే ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు, అదే రిజిస్టర్ ఆఫీస్ కాగితాలు ఇచ్చింది, అదే రెవెన్యూ అధికారులు కరెక్ట్ అని చెప్పిండు, అదే మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిండు, అదే బ్యాంకు రుణం ఇచ్చింది. కానీ 35 సంవత్సరాల తర్వాత ఇవాళ పోయి పోలీసులను పెట్టుకొని పాకిస్తాన్ భారత్ బార్డర్లలో ఏ విధంగా అయితే ఇలా భయప్రాంతాలు కూల్చేస్తారో గా పద్ధతిలో ఇలా పేదల ఇళ్లను కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు ఏం చెప్పిండు? డబుల్ బెడ్రూమ్ల పేరు చెప్పి కేసీఆర్ మోసం చేసిండు. నా ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి ఇంటి జాగా ఇస్తా, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే నా ప్రాంతంలో మూడు దిక్కుల ఇల్లు కూల్చేసిండు. మూడు దిక్కుల మొత్తం శ్మశాన వాటికగా తయారు చేసే పరిస్థితి చూస్తా ఉన్నావు. ఈ వేదిక నుంచి హెచ్చరిస్తా ఉన్నా, పై నుంచి ప్రెషర్ వస్తుందని చెప్పి భావించే బానిసలారా, చట్టానికి కట్టుబడి.